జై శ్రీరామ్. పాడిందే పాటరా పాచిపళ్ళ దాసరా అని చెప్పేసి ఒక సామెత ఉంది కదా, వినే ఉంటారు చాలామంది. ఎందుకు నేను అలా అంటున్నానంటే, చెప్పిందే చెప్పి చెప్పిందే చెప్పి ఏం చెప్తుందో అర్థం కాకుండా మరి అంత ఘోరంగా తయారైపోతున్నారనమాట జనాలు. మనం పొయ్యి మనం దేవుడి దగ్గరికి వెళ్ళి మనం చూసి మనం చెప్పేదే సరిగ్గా సగం తెలిసి సగం తెలియకుండా చెప్తాము అనుకుంటే, ఇక చుట్టుపక్కల ఉన్న వాళ్ళు, ఆ ఎదురింటోళ్ళు, లేకపోతే చుట్టాలు, లేకపోతే ఫ్రెండ్స్ ఎవరో ఒకళ్ళు గుడికి వెళ్ళి వాళ్ళు తీసుకున్న జస్ట్ క్యాజువల్ క్లిప్పింగ్స్ వాళ్ళు కూడా ఎందుకు తీసుకుంటారు అంటే జస్ట్ వాళ్ళ స్టేటస్ల్లో పెట్టుకోవడానికి, నేను ఈరోజు ఈ గుడికి వెళ్ళాను అని చెప్పుకోవడానికి. సో అలాంటి వాటి కోసమే ఎక్కువగా చేస్తుంటారు వీడియోస్ అయినా ఫొటోస్ అయినా. సో అలాగా లేదా అమ్మవారి ఫోటోనే అచ్చంగా తీసుకున్నారు అంటే మాత్రం ఎప్పుడూ మన ఫోన్లో ఉంటే మంచిగా ఉంటుంది, అమ్మవారిని చూసుకోవాలనిపించినప్పుడు చూసుకోవచ్చు, చక్కగా అలంకరణ చాలా బాగుంది అని అనిపించినప్పుడు మనం ఫొటోస్ అయితే తీసుకుంటాము. అలాగా వాళ్ళు వాళ్ళ సంతృప్తి కోసం తీసుకున్న ఫొటోస్ని కూడా ఈవిడ గారు వీడియోస్ కోసం వాటిని తీసుకొచ్చి మళ్ళీ ప్లే చేసి చూపిస్తూ, ఇలా నేను వెళ్ళలేదండి, నా ఫ్రెండ్స్ వెళ్ళారు, లేకపోతే మా రిలేటివ్స్ వెళ్ళారు, తెలిసిన వాళ్ళు వెళ్ళారు, వాళ్ళు తీసుకున్నారు, వాళ్ళు తీసుకొని నాకు ఇవన్నీ కూడా పంపించారు అని చెప్పేసి చెప్తా ఉంటే ఎంత చిరాగ్గా అనిపిస్తుంది చెప్పండి. అరే నువ్వు వెళితే పోనీలే, ఇక నీకు కెమెరా పిచ్చి కాబట్టి నువ్వు కనిపిస్తూ తీసావు, అది కూడా ఇప్పుడు నిజం ఎందుకో చెప్పిందో చెప్పమంటారా? నీ ఒకవేళ నిజమైతే గనక ఈవిడ నిలబడేది, దండం పెట్టుకునేది, కూర్చునేది, లేకపోతే ఈవిడ ప్రసాదం తీసుకునేది, లేకపోతే పంతులు గారితో మాట్లాడేది, లేకపోతే క్యూ లైన్లో నిలబడేది, ఇంకేమన్నా చిన్న చిన్న ప్రోగ్రామ్స్ ఉంటే ఆ ప్రోగ్రామ్స్లో ఆవిడ గారు పార్టిసిపేషన్ చేసే వీడియోస్, ఇలాంటి క్లిప్పింగ్స్ జనరల్గా ఆవిడ పెడతా ఉంటుంది కదా. నేను చెప్పాను కదా, ఇంకా చిన్న క్లిప్పింగ్ అసలు బాత్రూమ్ వీడియోస్ కూడా ఆమె వదలకుండా తీసిందంటేనే అర్థం చేసుకోవాలి ఆవిడ కనిపించడానికి అలానే అలాంటి వీడియోస్ చేసుకోవడానికి ఎంత కుతూహలంగా ఉంటుంది అని చెప్పేసి. అలాంటిది ఆవిడ గినక కనిపించకుండా నేను వెళ్ళాను, నేను వీడియోస్ తీశాను, ఇదిగో చూడండి అంటే మనం ఎవరం నమ్మం. పైగా ఇంతకు ముందులాగా నార్మల్ జనాలు ఎవరన్నా నమ్మినా మనం పసిగట్టేస్తాం కదా వీడియోస్లో, చక్కగా మనం పసిగట్టేస్తాం కాబట్టి మనం ఉన్నది ఉన్నట్టుగా చెప్పేస్తాము. లేదు ఆవిడ వెళ్ళలేదు, వెళితే గనక ఇలా వీడియోస్ తీసేది, ఇలా కూడా అబద్ధం చెప్తుందా, ఇలా కూడా మోసం చేస్తుందా అని మనం అంటామని మన మీద భయంతో మాత్రమే ఆవిడ ఆ మాత్రమన్నా అబద్ధం అనేది చెప్పకుండా నిజాయితీగా కాస్త అంతో ఇంతో ఆలోచించుకొని, ఎందుకంటే ఎన్ని రోజులు అబద్ధాలన్నా అబద్ధం ఈ రోజు అంటే ఆడగలుగుతావు, మోసం చేయగలుగుతావు, రేపటి రోజునో ఎల్లుండి రోజునో ఖచ్చితంగా ఆ అబద్ధం అనేది బయటకు వస్తుంది, చేసిన మోసం అనేది బయటకు వస్తుంది.
నిజాలు ఏమన్నా నిదానంగా నిలకడ మీద రావచ్చు, కానీ అబద్ధం చాలా తొందరగా నేను అబద్ధాన్ని అని చెప్పి చెప్పడానికి బయటకైతే వచ్చేస్తుంది అనమాట. కాబట్టి ఖచ్చితంగా మనం పసిగట్టేస్తాము, మనం వీడియోస్లో చెప్పేస్తాము అని తెలుసుకొని ముందు జాగ్రత్తతో పలానా వాళ్ళు వెళ్ళారు, సో వాళ్ళు తీశారు అమ్మవారిది వీడియో అను ఫొటోసు, నేను అవి ఇందులో వీడియోస్లో పెడుతున్నాను అని చెప్తుంది. పెట్టకపోతే ఏంటి నాకు అర్థం కావట్లే. అంటే దేవుడికి సంబంధించిన ఛానలు, పైగా ఈవిడ దగ్గర కంటెంట్ ఏమీ లేదు, అయితేనా బయటకు వచ్చి ఊడ్చి చల్లి ముగ్గేసేది పెడుతుంది, లేకపోతే పక్షులు తినే ఫుడ్డు, లేకపోతే ఆవులు తినే ఫుడ్డు, లేకపోతే ఆవిడ బయటికి ఎక్కడికైనా వచ్చి గుళ్ళకెళ్ళి అక్కడికి వెళ్ళి వచ్చే వీడియోసు, లేకపోతే మాకు గాంగా పెద్ద కారు ఉంది మేము ఆ కారులో అటు తిరుగుతాం ఇటు తిరుగుతాం అని చెప్పుకునే వీడియోసు, ఇలాంటి వీడియోసే ఆవిడ దాంట్లో వైరల్ అవుతాయి, జనాలు చూడ్డానికి ఇష్టపడతారనే విషయం కూడా ఆవిడకి తెలుసు. కాబట్టి ఇంకే కంటెంట్ ఆవిడ పెట్టడానికి లేదు. లైక్ ఏదన్నా రెసిపీ చేసి పెడితే ఎవరు చూడరు, పైగా సొంత కంటెంట్తో ఏమైనా మామూలు వీడియోస్ చేసినా దానికి వ్యూస్ రావు. ఎందుకంటే జనాలు చూసేది, జనాలు మోసపోయేది పాపం దేవుడికి సంబంధించిన వాటిల్లో అయితే ఈజీగా మోసపోతారు. కాబట్టి ఇక వాళ్ళని ట్రాప్లో వేయడం కోసం ఆ వీడియోస్ మాత్రమే పోస్ట్ చేయాలి. ఈవిడకంటూ ఒక ఓన్ కంటెంట్ అయితే ఏమీ లేదు, చెప్పడానికి కూడా ఏం లేదు. ఇప్పుడు మనం ఓన్ కంటెంట్ పెట్టాలి అనుకుంటే ఇప్పుడు ఆవిడకున్న ఏజ్కి ఎన్నో అనుభవాలు, అంటే ఎన్నో చేదు ఉంటుంది, ఎంతో తీపి ఉంటుంది, అంటే ఆవిడ స్వవిషయంగా తెలుసుకున్న నాలెడ్జ్కి సంబంధించిన విషయాలు చాలా ఉంటాయి. అవన్నీ చక్కగా షేర్ చేసుకోవచ్చు. అవి చాలామంది ఇప్పుడిప్పుడు పెరుగుతున్న పిల్లలకు కూడా చాలా యూస్ఫుల్ అంటాయి. ఫలానా అప్పుడు ఫలానా జరిగింది, ఈ విషయంలో కొంచెం పొరపాటు చేయకుండా ఉండాల్సింది, లేకపోతే ఇలా జాగ్రత్తగా ఉండాల్సింది, ఇలాంటి మంచి విషయాలు చెప్తూ ఉంటే జనాలకు కూడా వినేవాళ్ళకు కూడా కొంచెం మంచిగా అనిపిస్తుంది. అలానే పిల్లలకు కూడా యూస్ఫుల్ అవుతుంది. చాలామందికి చాలా తెలియని విషయాలు తెలుస్తాయి. కానీ మనం అలాంటి ఏవి చెయ్యం కదా, ఈజీగా గ్రో అవ్వాలి. ఊడ్చి ముగ్గేసేది ఏముంది, అందులో పెద్ద కంటెంట్ అయితే ఏం కాదు. కానీ అక్కడ దేవుడు కనిపిస్తున్నాడన్న ఆలోచనతో చాలామంది చక్కగా చూస్తూ ఉంటారు. ఇక దేవుడి మందిరంలో కూడా వెనకాలన్న మూన్ లైట్, అలానే సన్ రేస్ ఇవన్నీ కనిపించడం కోసం ఇలా కట్టుకున్నాను అని చెప్పేసి చెప్తుంటే నాకు ఆశ్చర్యం అనిపిస్తుంది. అంటే దేవుడి మందిరంలో దేవుడి మీద భక్తి కంటే చుట్టూ ఉండే సీనరీస్ చూడడం కోసం మనం కూర్చుంటామా? లేదు కదా. చక్కగా మనం పూజ చేసుకుంటుంటే ఆ కిరణాల మీద పడుతుంటే బాగుంటుందని చెప్పాలి. లేదంటే ఇలాగ మూన్ లైట్ ఇట్లా ఇట్లా పడుతుంది, చూడడానికి చాలా బాగుంటుంది అని చెప్పేసి అది చెప్పాలి. కానీ వీటి కోసమే నేను ఈ గదిని ఇలా డిజైన్ చేయించుకున్నాను అంటే ఆ సీనరీస్ కోసం మాత్రమే గదిని డిజైన్ చేయించుకుంటారా? అంటే మాకు వీడియోల్లో చెప్పడానికి కూడా ఆలోచన అనేది లేదా? అంటే వీడియోల్లో కనీసం ఇట్లా కాకపోతే ఇట్లా చెప్పాలనే ఆలోచన అన్నా ఉండాలి ఒక ఏజ్ వచ్చిన తర్వాత. కానీ అది కూడా లేకుండా నేను వీటి కోసమే ఈ గదిని డిజైన్ చేయించుకున్నాను అని చెప్పేసి చెప్తుంటే నాకైతే నవ్వాలో ఏడవాలో అర్థం కావట్లేదు అనమాట. కొన్ని కొన్ని ఏంటంటే ఆ పక్షులు తినేది, ఆ పక్షుల్ని ఎల్లగొట్టేది, ఆవులు వచ్చేది, తినేది, వాటిని పంపించేసేది. కేవలం వీటికి ఫుడ్ పెట్టడం ఏంటంటే వీడియోల కోసం వాడుకోవడానికి మాత్రమే వాటికి ఫుడ్ పెట్టి వాటిని పెంచుకుంటున్నారేమో అన్న అనుమానం రోజు చూసే వాళ్ళకి ఒకరోజు కాకపోయినా ఇంకొక రోజు, ఆ రోజు కాకపోయినా ఇంకొక రోజు ఖచ్చితంగా వస్తుందన్నమాట. ఎందుకంటే వీడియోస్ కోసమే ఈవిడ వాటికి ఫుడ్ పెడుతుందేమో, వాటిని పెంచుతుందేమో, లేకపోతే ఈవిడ చిచి పో అని చెప్పేసి చేదరించుకునే రకము, ఈవిడ ఇలా చేస్తుంది ఏంటని చెప్పేసి అనిపిస్తుంది. ఖచ్చితంగా ఈవిడ ఏదో ఒక రోజు ఇలాంటి వీడియోసే పెడుతూ పోతే మాత్రం ఖచ్చితంగా అందరికీ బల్బు వెలుగుతుంది. ఇప్పటికే చాలామందికి ఆలోచన అనేది వచ్చేసింది, మోసపోయి ఈవిడ మోసం చేయడం ఎంత ఈజీగా మోసం చేసేసిందో, తప్పించుకోవడము అంత తేలిగ్గా అయితే ఏం తప్పించుకోలేకపోయింది. అందరూ పసిగట్టి చక్కగా అందరు ఇప్పుడు వ్యూస్ లేవు, రిపోర్ట్స్ ఎక్కువైపోయాయి, డిస్లైక్స్ ఎక్కువైపోయాయి, ఎవరన్నా గబుక్కున ఛానల్ ఓపెన్ చేసినా సరే ఈ పనులే చేస్తూ ఉండేసరికి ఆవిడకి ఆ ఛానల్ అనేది ముందుకు గ్రో అవ్వడం అనేది తగ్గిపోయిందనమాట. ఎందుకంటే నువ్వు చేసిన మోసం అలాంటిది. చూసావా, నువ్వు వల్ల ఒక 10 మంది మోసపోయారు అంటే నీ రెవెన్యూ పరంగా నీకు దెబ్బే కదా. మామూలుగా అయితే నీకు నెలకు 1 లక్ష రూపాయలు వస్తుందనుకో, 50,000 వ్యూస్ తగ్గాయనుకో, ఆటోమేటిక్గా 50,000కే రెవెన్యూ పడిపోతుంది కదా, ఆటోమేటిక్గా డౌన్ అయిపోతుంది కదా రెవెన్యూ. సో నువ్వు అదే 10 మందికి అందరికీ నా వల్ల నష్టపోయిన వాళ్ళందరికీ డబ్బులు ఇస్తాను, ఎందుకమ్మా నేను మీకు తల్లి లాంటి దాన్ని, మీరు నా వల్ల నష్టపోవద్దు అని చెప్పేసి ఇచ్చేసుంటే నీకు ఈరోజు ఆ 50,000 మందితో పాటు ఇంకొక 50,000 మంది అడిషనల్గా యాడ్ అయ్యేవాళ్ళు, సబ్స్క్రైబ్ చేసేవాళ్ళు, ఇంకా కింద మీ భజన చేస్తూ ఉండేవాళ్ళు, పైగా మీ మీద నమ్మకం ఇంకొంచెం అందరికీ పెరిగేది, మీకు డాలర్స్ రూపంలో ఆ మనీ రిటర్న్ వచ్చేసేది, ఈజీగా రిటర్న్ వచ్చేసేది. <laughs> ఎవరు తీసుకున్న గోతిలో వారు పడ్డం అంటే మిమ్మల్ని చూసిన తర్వాత ఈజీగా అర్థమైపోతుంది అనమాట. మీరు తీసుకున్న గోతిలో మీరే పడ్డారు. అది మీకు అర్థం కావడానికి ఇంకా టైం పడుతుంది. ఇప్పుడు కూడా మీకు అర్థం కావట్లే, ఇంకా మోసం చేసే పనిలోనే ఉన్నారు. ఆ ప్రోడక్ట్ కొనండి, ఈ ప్రోడక్ట్ కొనండి, ఆ చీరలు కొనండి, ఈ డ్రెస్సులు కొనండి. పైగా ఇప్పుడు ఇంకా అప్డేట్, మోసంలో కూడా అప్డేట్ ఏంటంటే ఫ్రంట్లో ఒక పేజ్ ఇచ్చేసి మరి మీకు మీరు కొన్న వాటికి మాకు ఎటువంటి బాధ్యత లేదు, మీ ఇష్టపూర్తిగా మీరు తీసుకున్న వాటికి మేము చెప్పిన వాటికి మాకు సంబంధమే లేదు, రెండింటికి లింక్ అస్సలు కలపొద్దు, చెప్పడం వరకు మా బాధ్యత అని చెప్పేసి ఈజీగా ఎస్కేప్ అవుతున్నారు. మరి అలాంటప్పుడు మీరు పేజ్ అనేది ముందు ఇవ్వాలి అనుకున్నప్పుడు మరి మీరు ఎందుకు ఇందులో ఎక్స్ప్లెయిన్ చేయడం? మీరు కూడా మానేయొచ్చు కదా. డ్రెస్సులు ఎవరికి తెలియదా? అంటే ఎవరు ఇక్కడ ఆన్లైన్లో తప్ప ఆఫ్లైన్లో కొనేవాళ్ళు ఎవ్వరు లేరా? నియర్ బై స్టోర్స్ ఏ ఊర్లో లేకుండా ఉన్నాయి? చిన్న పల్లెటూర్లలో కూడా నియర్ బై చిన్న చిన్న స్టోర్స్, పెద్ద పెద్ద స్టోర్స్ అన్నీ కూడా ఉన్నాయి, షాపింగ్ మాల్సే ఉంటున్నాయి. అలాంటప్పుడు వాటి దగ్గరికి పోయి వాళ్ళకి పర్చేస్ చేసుకునే టైం ఉండదా? చేతుల్లో డబ్బులు ఉండవా? మొబైల్లో మాత్రమే ఉంటాయా డబ్బులు అనేవి? మీరెందుకు పెడుతున్నారు వీడియోస్? మరి ముందు ఆ పేజ్ పెట్టినప్పుడు అసలు వీడియోసే పెట్టొద్దు. వీడియోస్ ఎందుకు పెడుతున్నారు అంటే మీరేమో చెప్తారా? మీరు చెప్పినందుకు కొంటారా? కొన్నందుకు మళ్ళీ మీకు బాధ్యత లేదా? ఏం మనుషులు మీరు? మీ స్వార్థం కోసం పక్కోడిని పూడ్చిపెట్టేస్తారనమాట. అది ఎంతవరకు కరెక్ట్?
ఎవరన్నా క్వశ్చన్ చేస్తే ఇంకా క్వశ్చన్ చేసిన వాళ్ళ మీద పడిపోవడం మాత్రం ఓ తెగ బీభత్సంగా పడిపోతారనమాట. ఎక్కడ లేని కోపం, ఎక్కడ లేని ఇది వచ్చేస్తే ఫ్రస్ట్రేషన్ మా మీద తెగ వచ్చేస్తుంది అనమాట. సో నీట్గా నిజాయితీగా అడిగితే మీరు తట్టుకోలేరు, ఎందుకంటే మీ దగ్గర ఆ క్వాలిటీస్ లేవు కాబట్టి మా దగ్గర ఆ క్వాలిటీస్ని మీరు తట్టుకోలేకపోతున్నారనమాట. సో ఇప్పటికైనా మీ దిక్కుమాలిన ప్రమోషన్స్ ఆపి జనాలని తలకాయ నొప్పి లేవకుండా చూడండి. అప్పుడే మీరు కొంచెం ఏమన్నా సేవ్ చేసినట్టు. ఇవన్నీ చేసి పక్కనోళ్ళ వీడియోస్ అన్నీ దొబ్బుకొచ్చేసి అవేదో నా ఒరిజినల్ కంటెంట్ అన్నట్టు చెప్పుకుంటూ తిరిగితే ఎవ్వరికీ నచ్చదు. అర్థమైందా? సో నియర్ బై అమ్మవార్ల దగ్గరికి వెళ్ళి మీరు చక్కగా మీ కళ్ళతోటి హ్యాపీగా గుళ్ళో దర్శనం చేసుకోండి, కొబ్బరికాయ కొట్టండి, దండం పెట్టుకోండి, అమ్మవారి దగ్గర ఉన్న పూలు తీసుకోండి, తల్లో పెట్టుకోండి, ఇంటికి రండి, ప్రశాంతంగా కూర్చోండి. అప్పుడు మీ లైఫ్ హ్యాపీగా ఉంటుంది. కానీ వీళ్ళు వేరే వాళ్ళు చేసినవి, వాళ్ళు చేసినవి, వీళ్ళు చేసినవి మీరు తీసుకొచ్చి వీడియోస్లో పెట్టుకుంటే మాత్రం ఏం ఉపయోగం లేదు. అవి చూసినా మనకు ఉపయోగం లేదు. చక్కగా దేవుడి గుడికి వెళ్తే కాస్త పుణ్యమైనా వస్తుంది, అది ఆలోచించండి. ఓకే ఫ్రెండ్స్, వీడియో అయితే ఇదే. మీ అందరికీ నచ్చిందని అనుకుంటా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ కూడా కొట్టేయండి. అప్పుడే నేను చేసే వీడియో నోటిఫికేషన్స్ మీ దాకా వస్తాయి. Thank you so much for watching. మళ్ళీ మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. బాయ్.